నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ సంపదను ఎవడో ఒకడు వస్తుంటాడు, దోచేసుకుని పోతూ ఉంటాడు. ఇదే ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మరి కంపెనీలు వచ్చేస్తున్నాయి, తీసుకొస్తున్నాము, ఇదిగో ఉపాధి జరుగుతుంది, ఇంతమందికి అందులో ఉపాధి ఉంటుంది, ఇంతమంది జీవిస్తారు, కుటుంబాలు బాగుపడతాయి అనేటటువంటి విధంగా ఆ పేరుతో ఏపీలో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఈ విషయాలను పోనీ జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు ఊగిపోయారు, అది చేసేస్తాం ఇది చేసేస్తాం, ఈ పార్టీ ఆ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండేటప్పుడు ఇక్కడ అట్లా అక్రమాలు జరుగుతున్నాయి, ఉపాధి లేదు, ఇట్లాగా అన్నీ చేశారు. సరే, anyhow good, well and good. ఆ విధంగా ప్రజలు కూడా నమ్మారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లాంటి బాధలు ఆయనతో చెప్పుకుందామా, ఆయన పార్టీలోనే అంటే సర్కారులో భాగస్వామిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, చెబుదామా అంటే ఆయన సనాతన ధర్మం అంటూ ఊళ్ళు పడతారు, మాలలో ఉంటారు. సరే, మాల తీసుకున్నాకైనా చెబుదామా అని అంటే ఆయన్ను కలిసి బాధలు చెప్పుకుంటూ మెమరాండం ఇద్దామని అంటే మాల వేసేందుకు సిక్కు అయిపోతారు, సిక్కు హాల్లో ఉంటారు. సరే, ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ చెబుదామా అని అనుకుంటే మళ్ళీ మాల వేసేస్తూ ఉంటారు. మరి మాలా సిక్కు మాలా సిక్కు ఇలా సైక్లింగ్ చేస్తూ ఉంటారు. మరి అట్లాంటప్పుడు ఆయన దీన్ని బట్టి మనం ఏం ఆలోచించుకోవాలి? ఆయన పట్లంగా అప్పుడున్నటువంటి ఆ ఉద్రేకత, ఆ ఊపుడు, ఇది ఇప్పుడు ఎందుకు లేదు అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు. ఏమైనా ప్రజలు అడుగుతారని ఎస్కేప్ అవుతున్నారా, లేకపోతే ఏంట? ప్రజలకు ఒక ప్రజాప్రతినిధి అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా ఆయన తెలుసుకొని మాకు అందరికీ కూడా మంచి జరిగేలా చేయాలి అని ఇప్పుడు కోరుకుంటున్నారు. మన హిందూ కర్మ సిద్ధాంతంలో చూడండి, కర్మను బట్టి చావు పుట్టుక చావు పుట్టుక ఉంటాయి. వాళ్ళు చేసుకునేటటువంటి కర్మలను బట్టి ఆ ప్రతిఫలాన్ని ఎవడు చేసుకున్న దానికి వాడు అనుభవించాలి కదా. అదేవిధంగా ఇప్పుడు ఆయన మాలా సిక్కు మాలా సిక్కు ఇలా సైక్లింగ్ చేస్తున్నారు అన్నటువంటి విధంగా దీన్ని ఏమనుకోవాలి, అది మీరే చెప్పాలి. నమస్తే.